జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో అయోధ్యకాండలో 14 సర్గలో ఉన్నాము. దీనిలో సర్గ విశేషం ఏంటంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోమను, అలాగే కైకేయి దశరథ మహారాజును ఒత్తిడి చేయుట, నిలబెట్టుకోమని ఒత్తిడి చేస్తుంది. అలాగే రాజదర్శనానికి ఇచ్చేయుట, ఎవరు వశిష్ఠాదులు రాజదర్శనానికి ఇచ్చేయుట, శ్రీరాముని తీసుకుని వచ్చుటకై కైకేయి సుమంతుని ఆదేశించుట. ఇది ఈ సర్గలో ముఖ్యమైన భాగము. అయితే ఎప్పుడైతే దశరథుడు ఈ విధంగా శోకతప్తంగా బాధపడిపోతున్నాడో అప్పుడు ఏమేమంటుంది, సత్యపాలనే పరమధర్మం కదా, నువ్వేదో నాకేదో చేస్తున్నావు అనుకోబాక, నువ్వు సత్యాన్ని పాలన చేస్తున్నావు, నువ్వు గొప్పవాడు అవుతావు, నాకు వరాలు ఇచ్చినందువల్ల నువ్వేం చెడిపోవు, నువ్వు ఇంతకుముందు చెప్తున్నావు కదా స్వర్గలోకంలో కూడా అపకీర్తిని, నీకు అలాంటి ఏమి రావు. ఇప్పుడు శిబి చక్రవర్తి ఉన్నాడు, శిబి చక్రవర్తి ఏం చేశాడు, ప్రతిజ్ఞ కట్టుబడి డేగకు తన శరీరంలో ఉన్న మాంసాన్ని ఇచ్చాడు. అలాగే ప్రతి ఒక్కరు కూడా సత్యసంధులుగా ప్రకటించుకున్నారు. కాబట్టి ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే నువ్వు నాకు ఇస్తానన్న వరాల్ని నువ్వు ఇవ్వటమే నీ పని. అప్పుడే నువ్వు సత్యం చేస్తేనే నువ్వు బ్రహ్మప్రదానికి వెళ్తావు, పరబ్రహ్మ స్వరూపం, సత్యమే పరబ్రహ్మ స్వరూపం. కాబట్టి నువ్వు సత్యాన్ని ఏదైతే నాకు ఇస్తానని వాగ్దానం చేసావో దాన్ని నెరవేర్చు అని మాట్లాడుతుంది అనమాట. ఎప్పుడైతే అలా వాగ్దానం చేస్తుందో, అలా మాట్లాడుతుందో, ఒత్తిడి చేస్తుందో, ఇక ఆయన ఎలా ఉన్నాడంటే ఈ డోలాయం అయిపోయింది ఆయనకి. ఎందుకంటే ఆయన పరిస్థితి మాటకి కట్టుబడిపోయి ఉన్నాడు. మరి మాట వచ్చేటప్పటికి రాముడు దూరం అవుతాడు. ఇంత బాధతో ఎప్పుడైతే ఈ విధంగా ఆమె బాధ పెడుతుందో చివరికి ఆమెను ఏమంటున్నాడంటే, ఛీ, నువ్వు నీతో పాణిగ్రహం చేసుకున్నాను, నాకు ఈ రోజుతో నీకు నాతో సంబంధం తీరిపోయింది, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. రెండోది, భరతుడు కూడా నా పుత్రుడు కాదు, నువ్వే భార్య కానప్పుడు నా భర్తడు కూడా నాకు అక్కర్లేదు. నా యొక్క ఇప్పుడు ఈ ఎప్పుడైతే పట్టాభిషేకాన్ని తీసుకొచ్చారు చూసారా, ఇవన్నీ కూడా ఈ గంగ నీళ్ళు, ఆ యొక్క ముఖ్యమైనటువంటి పరికరాలు ఇవన్నీ కూడా ఏవైతే తీసుకొచ్చారో దానికి పట్టాభిషిక్తం చేయడానికి అవన్నీ కూడా వస్తువులన్నీ కూడా నేను చనిపోతాను, దానికి వాడతాను, అంతేగాని నీ కొడుకు పట్టాభిషేకం చేయను, నువ్వైతే నాకు భార్యవి కాదు అని చెప్పని తెగేసి చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత ఇంకా ఏమని బాధపడుతున్నాడంటే, ఎప్పుడైనా సరే ఈ ఆ రాత్రి ఎలా గడిచిందో ఆయన తెలియదు. అలాగే ఇక్కడ ఏం జరుగుతుంది, రాజు ఇంకా నిద్ర లేవలేదని చెప్పని వీళ్ళు బయలుదేరారన్నమాట. ఎవరు, వశిష్ఠాదులు బయలుదేరారు. బయలుదేరేసి వస్తున్నారు.
గృహం దగ్గర నుంచి ఎక్కడికి అయ్యో ఇక్కడ ఉన్నటువంటి దశరథ మహారాజుని ముందు మేల్కొల్పి ఆయన ద్వారా రాముడిని కబురు పంపించేదానికి బయలుదేరాడు. ఎప్పుడైతే బయలుదేరాడో ఇక్కడ పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది. ఈయనకి నిద్ర లేదు, రేత్రంతా నిద్ర లేదు, రేత్రంతా ఇద్దరు వాదోపవాదాల మధ్య ఉంది. ఆఖరికి భార్య కూడా నువ్వు కాదు, నాకు అక్కర్లేదు, భర్తడు కూడా నాకు పిండ కర్మాదులు చేయాల్సిన అవసరం లేదు చనిపోతే అని తెగేసి చెప్తాడు ఆయన. చెప్తున్నప్పటికీ ఎప్పుడైతే వశిష్ఠుడు బయలుదేరి వస్తున్నాడో ఆ పట్టణం అంతా కూడా బ్రహ్మాండంగా కోలాహలంగా, ఎందుకంటే తెల్లారి రాముడికి పట్టాభిషేకం, ఊరంతా పండగలాగా అలంకారం చేస్తున్నారు, ఎంత కూడా కోలాహలంగా ఉంది. ఉదయం లేవటుందంటే కోలాహలంగా ఉంది. వీళ్ళు వస్తూ ఈయన రాజమందిరం యొక్క ద్వారం దగ్గర ఆగాడు వశిష్ఠ మహర్షి. ఈ సుమంత్రుడు అనేవాళ్ళు అంతరంగిక మంత్రి. ఈయన ఎవరు ఈయన ఆపాల్సిన అవసరం లేదు, ఈయన అలాగే వెళ్ళిపోతాడనమాట. ఎక్కడున్నా ఆయన వెళ్ళి విషయం ఏదంటే చెప్పి వస్తాడనమాట. అలాగే ఈ సుమంత్రుడు బయలుదేరాడు. బయలుదేరి మన దశరథ మహారాజు కలవడానికి లోపలికి వెళ్ళాడు ఆయన అంతఃపురానికి. వెళ్ళేటప్పటికే ఆయన కన్నులు ఎర్రబారి ఉండి ఈ మనిషి అదో రకంగా ఉన్నాడు. అప్పుడు ఆయన పలకరించడానికి పోయి ఏమంటాడు ఈయన, రాజు లేని ఈ రాజ్యము, అదొక దానికి ఏం చెప్తాడంటే ఊరు లేని రాజ్యము, రాజ్యం లేని రాజు కాకులు వంటిది, కాకుల యొక్క ఇది వంటిది, కాపరి లేని పశువులాగా అయిపోద్ది. కాబట్టి రాజ్యము రాజు కావాలి, రాజ్యానికి రాజు కావాలి, నాయకుడు లేని చంద్రుడు లేని రాత్రిలాగా ఉండిపోతుంది. అట్లా ఆయన రెండు మూడు భాషలతో ఆయన వ్యాఖ్య ఇచ్చేస్తున్నాడు. ఆయన బాగా మామూలుగా రాజు లేవలేదని సందర్భోచితంగా మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ ఆయన ఏమంటున్నాడు, దశరథుడు కోపం వచ్చి బాధ వచ్చి, నువ్వు అసలే నేను బాధపడతా ఉంటే నువ్వు పుండు మీద కారం చల్లినట్టు ఈ విధంగా మాట్లాడతావు ఏందని ఒక మాట మాట్లాడాడు. పుండు మీద కారం చల్లి నీ మాటలు ఇంకా బాధిస్తున్నాయి నాకు అంటున్నాడు. ఎప్పుడైతే ఆ మాట అనేటప్పటికీ విషయం ఎక్కడ బయట పెడతాడో అని చెప్పని ఎవరు దశరథ మహారాజు ఈ వెమ్మటే కైకేయి పాత్ర తీసుకొని, కైకేయి ఏమంటుంది, ఇట్రా నేను చెప్తాను, ముందు నువ్వు పోయి రాముణ్ణి పిలుచుకురా, ఎందుకంటే రాత్రంతా కూడా రాముడికి పట్టాభిషేకం గురించే ఆలోచిస్తున్నాడు ఈయన, కాబట్టి ఎలా చెయ్యాలి ఏంది అనే సందర్భంలోనే ఉన్నాడు. ఆ దానిలో ఆయనకి నిద్ర కూడా పట్టలేదు. కాబట్టి నువ్వు రాముణ్ణి తీసుకొని రా అని చెప్పని సుమంత్రుని ఆదేశిస్తుంది. సుమంత్రుని ఆదేశిస్తే సుమంత్రుడు అంటాడు, నేను రాజుగారి ఆజ్ఞ లేనిదే నేను వెళ్ళను కదా దేవి అంటే, అప్పుడు ఏం చెబుతుంది దశరథ మాత, ఆయన తీసుకొని రావయ్యా, నా ప్రియసుతుడిని చూడాలని చూడదలిచాను, నేనే చూడదలిచాను, నువ్వు తీసుకొని రా అని ఆమె అంటుంది. ఎప్పుడైతే అలా అందో ఈయనేమనుకుంటున్నాడు, ఈ యొక్క సుమంతుడు వీళ్ళు మంచిగానే అడుగుతుంది కావాలా, మంచిగానే రాముడిని చూడాలని రమ్మంటుంది కావాలా అనే దృష్టితో ఈయనకి ఈ విషయాలు ఏం తెలియవు కాబట్టి, మనసులో ఇవన్నీ జరిగిందంతా మనం తెలియదు కాబట్టి ఈయన బయటకు వచ్చేసి ఈయన ఏమనుకున్నాడు, రాముడిని కూడా చూడాలంటుంది కైకేయి తల్లిగారు అనుకుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చేసి ఆ విధంగా అంతఃపురం బయటకు వచ్చి సామంతురాజుని అందరూ కూడా చూశాడు. చూసి అన్నీ కూడా కానుకలతో సిద్ధమై ఉండి కాబట్టి ఇప్పుడు రాముడి దగ్గరికి వెళ్ళి కైకేయి మాటగా రాముడిని తీసుకురావాలి. ఇది సందర్భం అంట. దీనికి సందర్భించి మనకి ఈ 69 శ్లోకాలతో ఈ సర్గని మనకి వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆది కావ్యే అయోధ్యకాండే చతుర్థ సర్గః. జై శ్రీమన్నారాయణ.